tenali నందులపేటలో శతాబ్ది చరిత్ర కలిగిన శ్రీ విఘ్నేశ్వర దేవస్థానంలో జరుగుతున్న చవితి మహోత్సవాల్లో ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. శుక్రవారం రాత్రి దేవస్థానానికి వెళ్లిన ఎమ్మెల్సీ అలపాటి విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక నందులపేటలోని ఎంతో చారిత్రాత్మక ప్రసిద్ధి కలిగిన పుణ్యక్షేత్రం శ్రీ విఘ్నేశ్వరుని దేవస్థానంలో జరుగుతున్న వినాయక చవితి మహోత్సవాలకు ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఏ శుభకార్యం చేపట్టినా ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేయందే తలపెట్టమని, విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉంటే ఎటువంటి అవరోధం రావని తెలిపారు. ఈ దేవస్థానానికి ఎంతో చరిత్ర ఉందని, ఆధ్యాత్మిక కేంద్రంగా ఈ దేవస్థానం ఈ ప్రాంతంలో పరిమళిల్లుతోందని ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ఎమ్మెల్సీ అలపాటితో పాటుగా మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మాదుల కోటేశ్వరరావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏది చేయాలనుకున్నా, ఎలాంటి కార్యక్రమానికి సంకల్పం చేయాలనుకున్నా ముందు విఘ్నేశ్వరుని తలుచుకొని మనం కార్యక్రమాన్ని కొనసాగించడం అనేది మనందరికీ కూడా తెలిసినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భావం. ప్రత్యేకంగా మరి ఈ ప్రాంతంలో నందులపేటలో దాదాపు వందేళ్ళ నుంచి కూడా ఈ ఆలయం ఇక్కడ ఉండటం, దీనికి ఒక విశిష్టత కూడా ఉంది. లింగాయతులు జంగమ దేవర్లు ఇక్కడ ఉండటం, వారు వంశపారంపర్యంగా ఈ ఆలయాన్ని వారు ఆధ్యాత్మికంగా దేవుణ్ణి కొలుచుకోవటం, ఇవన్నిటి కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే జీవనం కొనసాగిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక నమ్మకం, విశ్వాసం, ఒక గొప్ప సంబంధం, దేవునికి భక్తునికి మధ్య గొప్ప సంబంధాన్ని ఏర్పరిచినటువంటి ఆలయం.